హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను భూమి ఎక్కడున్నామో చెప్పము అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేయడంతో చా ఏంటి చెప్పడం లేదే అని గగన్ చాలా టెన్షన్ పడుతూ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ మళ్ళీ భూమి కోసం వెతుక్కుంటూ రోడ్లన్నీ తిరుగుతూ ఉంటాడు. తర్వాత వంశీ మాట్లాడుతూ ఉంటాడు. చూడు దీప, నువ్వు నన్ను అర్థం చేసుకో, ఇప్పుడు నాకు పెళ్ళైపోయింది అని చెబుతూ ఉంటే, ఏంటి నువ్వు నాతో చెట్టా బట్టలు వేసుకొని తిరగలేదా అని, అప్పుడు నువ్వు ఈ మాట చెప్పలేదా అని ఆ అమ్మాయి వంశీని నిలదీస్తూ ఉంటుంది. చూడు, అప్పుడేదో నీతో తిరిగాను కానీ నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని అయితే చెప్పలేదు కదా, అయినా నువ్వు నాతో తిరిగావు కదా, నువ్వు ఫ్రీ బర్డ్వి కదా, అయితే ఏంటంట ఇప్పుడు నాకు పెళ్ళైపోయింది, నిన్ను పెళ్లి చేసుకోవడం లాంటి ఏవి కుదరదని చెప్తున్నాను కదా అని వదిలేయు అని చెప్పేయడంతో, చూడు ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, నాకు న్యాయం చేసావా సరే, లేకపోతే నీపైన కేసు పెట్టి నేను నీకు జైలు శిక్ష పడేలా చేస్తాను అని ఆ అమ్మాయి వంశీకి వార్నింగ్ ఇస్తుంది. ఏంటి తను ప్రెగ్నెంటా అని వంశీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. వెనక్కి తిరిగి చూడు, అక్కడే నిల్చున్న శరత్చంద్ర ఇదంతా మొత్తం వినేసి ఉంటాడు. అంకుల్ ఒకసారి నేను చెప్పింది వినండి అని వంశీ చెబుతూ ఉంటే వెంటనే శరత్చంద్ర వంశీ చెంప పగలగొట్టేస్తూ రే ఇదే రా నీ క్యారెక్టరే నువ్వు ప్రూవ్ చేసుకున్నావు కదా, మా ఇందుని మోసం చేసి నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, మర్యాదగా రేపు ఇందుని తీసుకొని మా ఇంటికి రాని సంగతి చెప్తాను, నీ పైన కేసు పెడతాను అని శరత్చంద్ర చెప్పి వెళ్తూ ఉంటే, అంకుల్ అంకుల్ ఒక్కసారి నేను చెప్పేది వినండి అంకుల్, ఇదంతా ఒకప్పటి సంఘటన అంకుల్, నేను ఇందుని పెళ్లి చేసుకున్న తర్వాత మొత్తం మారిపోయాను, ఈ విషయం ఇందుకు తెలిస్తే చాలా బాధపడుతుంది అంకుల్, ప్లీజ్ అంకుల్ అని వంశీ వేడుకుంటూ ఉంటాడు. దొరికిపోయిన తర్వాత అందరూ మాట్లాడే మాటలు లేరా, నువ్వు మా ఇందుకి అన్యాయం చేశావు, అవసరమైతే మిమ్మల్ని ఇద్దరిని విడదీసి నేను ఇంతకంటే మంచి సంబంధం తెచ్చి ఇందుకి మళ్ళీ పెళ్లి చేస్తాను, కానీ నీతో అయితే కాపురం చేయనివ్వను, నేను నిన్ను అస్సలు వదలనురా అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే, అంకుల్ నన్ను అర్థం చేసుకోండి అంకుల్, ఇదంతా ఒకప్పటి సంఘటన, నేను ఇప్పుడు మారిపోయాను, నీ కాళ్ళు పట్టుకుంటాను అని శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటాడు. అయినా కూడా శరత్చంద్ర వంశీని కాలుతో తన్ని పడేసి, రే నేను అస్సలు వదలను, నేను నీకు విడాకులే ఇప్పించేస్తాను, ఇందుకే పెళ్లి చేస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. శరత్చంద్ర కార్లో అలా వెళ్ళిపోయిన తర్వాత వంశీ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. భూమి ఒక చోట కూర్చొని చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కదా అదే ప్లేస్ దగ్గరికి వచ్చి భూమి ఇక్కడెక్కడైనా ఉండొచ్చున్న దగ్గర మొత్తం వెతుకుతూ ఉంటాడు. అయితే భూమి ఇక్కడెక్కడ కనిపించట్లేదే, ఒకసారి ధరణికి కాల్ చేశాను, భూమి ఎక్కడైనా వెతకను. మళ్ళీ గగన్ ధరణి కోసం భూమికి కాల్ చేస్తూ ఉంటాడు. ఒకసారి ఫోన్ చేస్తే భూమి కాల్ కట్ చేస్తుంది. గగన్ వదలకుండా మళ్ళీ మళ్ళీ కాల్ ట్రై చేస్తూనే ఉంటాడు. అప్పుడే భూమి ఫోన్ లిఫ్ట్ చేసి, ఒకసారి నీకు చెప్తే అర్థం కాదా, భూమి ఇక్కడ లేదు, నీ దగ్గరికి రాదు అని ఫోన్ పెట్టేస్తుంది. అయితే ఈ వాయిస్ ఎక్కడి నుంచి ఎక్కడో వినిపిస్తుంది అని వెనక్కి తిరిగి చూస్తూ ఉంటాడు.
గగన్కి డౌట్ వచ్చేసి దూరం నుండే భూమిని గమనిస్తూ ఉంటాడు. కాల్ ట్రై చేసి భూమి ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తూ ఉంటుంది. దాంతో గగన్కి అర్థమైపోతుంది, భూమి ధరణి ఇద్దరు ఒక్కరేనా అని మనుషులు అనుకుంటూ ఉంటాడు. ఈసారి గగన్ భూమి దగ్గరికి వచ్చి భూమి ఎదురుగా నిల్చొని కాల్ ట్రై చేస్తూ ఉంటాడు. అయితే భూమి అక్కడికి వచ్చి నిల్చున్న గగన్ని గమనించుకోకుండా ఏడుస్తున్న భూమి ఫోన్ని లిఫ్ట్ చేసి, చెప్తే అర్థం కాదా మీకు ఒకసారి అని ఫోన్ ఎత్తి మాట్లాడుతూ ఉంటుంది. ఉన్నట్లుండి అక్కడ నిల్చున్న గగన్ని చూస్తుంది. ఇంకా ఫోన్ మాట్లాడుతున్న గగన్ ఒక్క క్షణం ఆగిపోయి గగన్ వైపుకు చాలా షాకింగ్గా చూస్తుంది. భూమి చాలా షాకింగ్గా గగన్ వైపుకు చూస్తూ ఉంటే అప్పుడు గగన్ భూమి కాదందని చెప్పేసి గగన్ ఎక్కడ డిప్రెస్ అయిపోతాడో అని అదే భూమి ధరణిలా వేషం వేసింది. అంతేనా, బయటికి కాదన్నా మనసులో కాదనుకోలేక కళ్ళెదురుగానే ప్రేమించిన వాడు కనపడాలి అని ఒక ఉద్యోగ ప్రయత్నం చేసింది. ఒక చిన్న మోసం, అదే కుదరకపోతే ధరణితో ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ అంతే అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. భూమి నేను అదే మాట చెప్తున్నాను, ఆ అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది. ఆ అమ్మాయి కూడా నాకు I love you చెప్పాలి అనుకుంది, కానీ ఒక చిన్న మాట చెప్పాలి అనుకున్నా, కానీ శరత్చంద్ర గగన్కి చూపిస్తూ ఉంటాడు. నేను ప్రేమిస్తున్న అమ్మాయి నన్ను ప్రేమిస్తుందో లేదో అన్న సందిగ్ధత నాది. అందుకే నేను అది తెలుసుకోవాలి అని నేను ఆ రోజు బర్త్డే పార్టీకి వచ్చాను. అప్పుడు నాకు చేరువయ్యింది. ఆ రోజే నాకు అర్థమయ్యింది అది ప్రేమే అని. అయినా ఆ అమ్మాయి నన్ను ప్రేమిస్తుందో లేదో అన్న ఒక చిన్న అవమానం. ఆ రోజు వన భోజనాల్లో ముద్దు పెట్టాను. నన్ను ప్రేమిస్తుంది అని నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. ఇదే సింపుల్గా స్మార్ట్గా నా లవ్ స్టోరీ అని గగన్ చెప్తాడు. అంతా ప్రేమిస్తూ ఇంకా మన ఇద్దరి మధ్య ఈ కాస్త దూరం ఎందుకు ఇలాగే ఉండిపోయింది భూమి అని గగన్ భూమిని ప్రశ్నిస్తూ ఉంటే భూమి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉన్న భూమిని ఒక్కసారిగా హగ్ చేసుకుంటూ ఉంటుంది. వెంటనే గగన్ I love you భూమి అని చెప్తూ ఉంటాడు. అసలు నువ్వు ఎక్కడో ఉన్నావు అంటే నా మనసు మనసులో లేదు, నీకోసం పిచ్చోడిలా తిరిగాను అని గగన్ భూమికి చెబుతూ ఉంటే భూమి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి ముఖాన్ని తన రెండు చేతులతో కూడా పట్టుకొని, నా చావుని నువ్వు తీసుకున్నావు, ఆ రోజు పార్టీలో నా ఆత్మగౌరవానికి అడ్డుగోడ అయ్యావు, నా పైన నీ మనసులో ఇంత ప్రేమను పెంచి నాతో సమానంగా శరత్చంద్రకి ఎందుకు పంచుతున్నావు భూమి అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. భూమి నీ సొంత నాన్నకే ప్రేమని పంచడానికి అర్థం చేసుకోవచ్చు, కానీ ఈ మధ్య పరిచయమైన ఆ శరత్చంద్రకి ఎందుకు భూమి ఇంత ప్రేమని పంచుతున్నావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే ఆ ఒక్కటి అడగకండి అని భూమి అంటుంది.
నా ఎదురుగా ఉన్న భూమిని నమ్ముతున్నారు కదా, ఈ నమ్మకాన్నే ఉంచుకోండి, ఈ నమ్మకాన్ని అలాగే ఉంచుకోండి, మీరంటే నాకు ప్రాణం అని భూమి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అలా హగ్ చేసుకున్న తర్వాత భూమి గగన్ ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ, నాన్నకి నేను ఎందుకు అంత ఇంపార్టెంట్ ఇస్తున్నానో సమయం వచ్చిన తర్వాత నీకే తెలుస్తుంది. అడగద్దన్నావు కదా, అడగను, సరే రా వెళ్దాము అని గగన్ భూమిని చేయి పట్టుకొని లాగుతూ ఉంటాడు. నేను రాను అని భూమి అక్కడే ఆగిపోతుంది. మన ఇంటికి భూమి ఎందుకు రావు భూమిరా అని గగన్ చెబుతూ ఉంటే, ఆహా నేను రాను అని భూమి మొండికేస్తుంది. చూడు భూమి, ఒకరి దగ్గర ఒకరు వెళ్తున్నామన్న మాట వస్తుంది అని నువ్వు రానంటున్నావని నాకు తెలుసు భూమి, కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో భూమి, ప్రేమించిన వారు ఎవ్వరూ కూడా ప్రేమించిన అమ్మాయిని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోరు భూమి, అది ప్రేమించిన ప్రియుడైనా ప్రేమించిన తండ్రైనా అని గగన్ చెబుతాడు. నేను ఎలా తీసుకువెళ్ళాలో నాకు తెలుసు అని గగన్ అంటాడు. అయినా కూడా భూమి రానని చెబుతూ ఉంటే, నేను ఎలా తీసుకువెళ్ళాలో నాకు తెలుసు అని గగన్ చెప్తూ ఉంటే, ఏం చేస్తున్నారు అని భూమి అంటుంది. ఇక గగన్ భూమిని ఎత్తుకొని ఉష్ అని భూమిని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ అలా ఎత్తుకొని మోసుకెళ్తూ ఉంటాడు. ఇక భూమి మారు మాట్లాడకుండా గగన్ కళ్ళల్లో ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంటి దగ్గర శారద, పూర్ణి గగన్ భూమిలో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
సింధు కావేరి జలే సింధు.
గగన్ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇప్పుడు వస్తున్నామన్న విషయం వెంటనే అమ్మకి ఫోన్ చేసి చెప్పాలి, మన కోసం చాలా ఎదురు చూస్తూ ఉంటుంది అని గగన్ చాలా సందో సంతోషంగా చెప్తాడు.
నన్నత సింధు కావేరి జల సింధు.
గగన్ ఫోన్ రింగ్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేసి, నాన్న గగన్ భూమి కనిపించిందా అని శారద ప్రశ్నిస్తూ ఉంటే, అమ్మ ఇప్పుడు భూమి నాతోనే ఉందమ్మా, మేమిద్దరం ఇంటికి బయలుదేరి వస్తున్నామమ్మా అని చెప్పడంతో శారద నోరు తెరిచేసి చాలా సంతోషంగా, అవునా వచ్చేసేయండి గగన్ త్వరగా వస్తున్నారా, వచ్చేయండి త్వరగా అని శారద గగన్కి చెప్తూ ఉంటుంది. అమ్మ చాలా సంతోషపడింది భూమి అని గగన్ చెబుతూ ఉంటే భూమి సంతోషంగా పక్క సీట్లోనే కూర్చొని వింటూ ఉంటుంది.
బాబా పౌలా పౌలా
అమ్మ నీకు కనిపించిందా అని పూర్ణి అడగడంతో, ఆ ఇద్దరు ఇంటికే బయలుదేరి వస్తున్నారంట, ఆ దేవుడు నా మొర ఆరగించారు అని శారద చాలా సంతోషపడుతూ దండం పెడుతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర ఫుల్గా తాగుతూ గెస్ట్ హౌస్లో కూర్చొని ఉంటాడు. బావేంటి ఇంకా రాలేదు అని ఇంటి దగ్గర అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది.
చూ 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 చూ.
ఫోన్ చేయి అమ్మాయి అని గోరింటాకు చెబుతుంది. ఇక శరత్చంద్ర భూమిని తలుచుకుంటూ కోపంతో రగిలిపోతూ ఫుల్గా తాగుతూ ఉంటాడు. అప్పుడే అపూర్వ శరత్చంద్ర కోసం ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది.